దేవి భాగవతంలోని సుదర్శనుడి కథ. సరయూ నదీ తీరాన ఉన్న అయోధ్యను సూర్యవంశపు రాజు ధ్రువసంధి పరిపాలిస్తూ ఉన్నాడు. ఈ రాజుకు ఇద్దరు భార్యలు, మనోరమ, లీలావతి. కొంతకాలానికి రాణులిద్దరూ గర్భం ధరించారు. పెద్ద భార్య మనోరమకు సుదర్శనుడు, చిన్న భార్య లీలావతికి శత్రుజిత్తు అనే ఇద్దరు కుమారులు కలిగారు. సుదర్శనుడు మంచి అందగాడు, కానీ మాటలు త్వరగా వచ్చేవి కాదు. శత్రుజిత్తు అందముతో పాటు శౌర్యము, ధైర్యము, పరాక్రమము, మాటకారితనము కలిగి చాలా బుద్ధిమంతుడు. రాజు, ప్రజలు శత్రుజిత్తు అంటే చాలా అభిమానం చూపేవారు. ఇలా ఉండగా ధ్రువసంధి మహారాజు ఒకనాడు మహా అరణ్యంలో వేటాడటానికి వెళ్ళి వేటాడుతూ వేటాడుతూ దూరం వెళ్ళాడు. దూరాన ఒక కొండ గుహలో నిద్రపోతూ ఉన్న సింహాన్ని చూసి బాణముతో కొట్టాడు. ఆ దెబ్బకు సింహం చావలేదు. వెంటనే లేచి కోపంగా రాజుపై ఎదురుదాడి చేసింది. రాజు కత్తితో సింహాన్ని ఎదిరించాడు. సింహాన్ని బలంగా పొడిచాడు. సింహం కింద పడిపోతూ మహారాజు ముఖాన్ని బలంగా పంజాతో కొట్టింది. వెంటనే రాజు, సింహం ఇద్దరూ కింద పడి చనిపోయారు. సైనికుల ద్వారా రాజు మరణవార్త విన్న మంత్రులు గురువుగారైన వశిష్ఠుడి వద్దకు వెళ్ళి మాట్లాడి ఆలోచించి పెద్ద రాకుమారుడైన సుదర్శనుడికి పట్టాభిషేకం చెయ్యాలి అనుకున్నారు. ఉజ్జయినిని పరిపాలిస్తున్న మహారాజు యుధాజిత్తుడు, అతని కుమార్తె లీలావతి. కళింగరాజైన వీరసేనుడి కుమార్తె మనోరమ. ధ్రువసంధి మరణవార్త విని యుధాజిత్తు, వీరసేనుడు అయోధ్య వచ్చారు. సుదర్శనుడు పెద్దవాడు, పెద్దరాణి కుమారుడు. అతడిని రాజును చెయ్యాలి అని వీరసేనుడు అన్నాడు. అప్పుడు శత్రుజిత్తు గుణగణాలలోనూ శౌర్య పరాక్రమాలలోనూ మిన్న అయినవాడు. అతనిని రాజును చెయ్యాలి అని యుధాజిత్తు వాదించాడు. ఈ విధంగా ఇద్దరు రాజులు వాదించుకుని యుద్ధం చేయాలి అనుకున్నారు. రెండు సైన్యాల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో యుధాజిత్తు కత్తివేటుకు వీరసేనుడి తల ఎగరగొట్టబడింది. వీరసేనుడి సైన్యం చెల్లాచెదురుగా పారిపోయారు. యుద్ధం గెలిచిన ఉత్సాహంతో శత్రుజిత్తుని రాజుని చేశారు. అప్పుడు మనోరమ భర్త సింహం చేతిలో చనిపోయాడు, తండ్రిని యుధాజిత్తు చంపివేశాడు, సవతి కుమారుడు శత్రుజిత్తు రాజయ్యాడు. ఇక్కడ ఉంటే తనకు తన కుమారుడు సుదర్శనుడికి ఏమాత్రం రక్షణ ఉండదు అని నిర్ణయించి నమ్మకమైన మంత్రి విదర్ణుడిని కుమారుడిని తీసుకుని కాశీపట్టణం వెళుతూ ఉంది.
మార్గమధ్యంలో దోపిడీ దొంగల బారిన పడింది. దొంగలు వారి వద్ద ఉన్న నగలు, డబ్బు దోచుకున్నారు. ఎలాగో ఒకలాగా కట్టు బట్టలతో గంగానదీ తీరాన ఉన్న భరద్వాజ ఆశ్రమం చేరుకుంది మనోరమ. ఉన్నట్లుండి వచ్చిన వీరిని చూసి భరద్వాజుడు, రాణివాసం స్త్రీలలాగా ఉన్నారు, కాలినడకన వచ్చారు, ఎవరు మీరు అని అడిగాడు. మునికి నమస్కరించి, మాకు రక్షణ లేదు, మేము అందుకే వచ్చాము అంటూ తమ కథను మొత్తం చెప్పింది. భరద్వాజుడు, అమ్మా దిగులు పడకు, అమాయకులను సాధువులను ఆ దైవం కాపాడుతుంది. ఎప్పటికైనా దైవానుగ్రహం వల్ల నీ కుమారుడే రాజు అవుతాడు. అంతవరకు మీరు ఇక్కడే ఉండమని వారికొక పర్ణశాల ఏర్పాటు చేశాడు. మనోరమ, సుదర్శనుడు ఆ పర్ణశాలలో ఉన్నారు. శత్రుజిత్తుకు పట్టాభిషేకం చేసి ఉజ్జయినికి వెళుతున్న యుధాజిత్తు మనోరమ, సుదర్శనుడు భరద్వాజ ఆశ్రమంలో ఉన్నారు అని తెలిసింది. వారు బ్రతికి ఉంటే తన మనవడు శత్రుజిత్తుకు ఎప్పటికైనా అపాయమని, ఆ తల్లి కొడుకులను చంపివేస్తే మంచిదని భావించి భరద్వాజ ఆశ్రమం వెళ్ళాడు. ఈ విషయం తెలిసి మనోరమ భరద్వాజుని వద్దకు వెళ్ళి తమకు రక్షణ కల్పించమని కోరింది. భరద్వాజుడు మనోరమకు అభయం ఇచ్చాడు. ఆశ్రమానికి వచ్చిన ఆ యుధాజిత్తు వద్దకు వెళ్ళి, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని అడిగాడు. భరద్వాజుడు అడిగిన ఆ ప్రశ్నకు యుధాజిత్తు మనోరమను ఆమె కుమారుడు సుదర్శనుడిని తీసుకుని వెళ్ళాలి అని వచ్చాను అన్నాడు. అప్పుడు భరద్వాజుడు, భర్తను తండ్రిని పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉంది, శరణు కోరి నా ఆశ్రమానికి వచ్చింది, ఆమె నీతో రాదు, ఇక్కడే ఉంటుంది అన్నాడు. అప్పుడు యుధాజిత్తు ఆగ్రహించి, నాకు ధర్ ధర్మ విన్నాపాలు చెప్పవద్దు, మంచిగా పంపండి, లేదా బలవంతంగానైనా తీసుకెళతా అన్నాడు. భరద్వాజుడికి కోపం వచ్చింది. రాజా, అహంకారంగా మాట్లాడకు, మునులంటే చులకనగా ఉందా? ఏది నీ ప్రతాపం చూపించు అన్నాడు. అప్పుడు యుధాజిత్తు వెనకడుగు వేశాడు. పక్కనే ఉన్న మంత్రులు మహారాజును వెనుతిరిగి వెళ్ళిపోదాం అని చెప్పారు. యుధాజిత్తు సరే అని వెళ్ళిపోయాడు. మనోరమ ఆశ్రమంలోనే ఉండిపోయింది. సుదర్శనుడు పెరిగి పెద్దవాడవుతూ ఋషికుమారులతో ఆడుకుంటూ ఉండేవాడు. ఒకనాడు ఒక ఋషికుమారుడు మనోరమతో పాటు వచ్చిన మంత్రిని చూసి అతనిని వెక్కిరిస్తూ క్లీబా అని పిలిచాడు.
అప్పుడు అక్కడే ఉన్న సుదర్శనుడికి క్లీం అని బాగా వినిపించింది. ఈ మాట బాగా నచ్చింది. క్లీం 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 అంటూ ఉండేవాడు. ఎప్పుడూ మనసులో క్లీం అనుకుంటూ ఉండేవాడు. క్లీంకారం అంటే కామరాజ బీజం. సుదర్శనుడు తనకు తెలియకుండానే క్లీం అనే మంత్రం అలవాటు చేసుకున్నాడు. నిత్యం జపిస్తూ ఉండేవాడు. ఇలా కొన్ని సంవత్సరములు గడిచాయి. మహర్షి రాజకుమారునికి ఉపనయనం చేయించి వేదాధ్యయనం చేయించి విలువిద్య నేర్పాడు. సుదర్శనుడు ఏకసదాగ్రహి. అన్ని విద్యలు వచ్చాయి. ఎప్పుడూ పరమేశ్వరి కామరాజ మంత్రమైన క్లీం అనే మాటను ఎల్లప్పుడూ పడుకున్నా లేచినా జపిస్తూ ఉండేవాడు. ఒకనాడు పరమేశ్వరి ధనుర్బాణాలు, పాశం, అంకుశం ధరించి సుదర్శనుడికి దర్శనమిచ్చింది. అప్పుడు సుదర్శనుడు ఆ పరమేశ్వరిని అనేక విధాలా స్తుతించాడు. సాష్టాంగ దండ ప్రమాణాలు చేశాడు. అప్పుడు ఆ దేవి రెండు అమ్ముల పొదులు, అక్షయ తునీరాలు, దివ్యమైన కవచము సుదర్శనుడికి ఇచ్చి విజయోస్తు అని దీవించింది. ఇది ఇలా ఉండగా కాశీరాజు సుబాహుడు అతని కుమార్తె శశికళ మంచి రూపవతి, గుణవంతురాలు, పరమేశ్వరి భక్తురాలు. ఒకనాడు తెల్లవారుజామున శశికళకు పరమేశ్వరి కలలో కనిపించి, అందగాడు శౌర్య పరాక్రమాలు గల సుదర్శనుడు నీకు భర్త కాగలడు అని చెప్పి మాయమైంది. ఒకరోజు శశికళ ఉద్యానవనంలో విహరిస్తుండగా ఒక విప్రుడు వచ్చాడు. శశికళ ఆ బ్రాహ్మణుడిని సాదరంగా గౌరవించింది. అది చూసి ఆ బ్రాహ్మణుడు, మా ఆశ్రమంలో ధ్రువసంధి కుమారుడు సుదర్శనుడు చాలా అందమైనవాడు, విద్యావంతుడు, పరాక్రమశాలి. ఆ పరమేశ్వరి మీ ఇద్దరికీ వివాహం చేస్తుంది అని ఆశీర్వదించి వెళ్ళాడు. సుదర్శనుడు పరమేశ్వరిని జపిస్తూ ఆ దేవిని పూజిస్తూ ఉన్నాడు. ఒకరోజు శృంగబేరీ పురాధిపతి అయిన నిషాదరాజు నాలుగు మేలుజాతి గుర్రాలు పూంచినటువంటి అందమైన రథం తీసుకుని వచ్చి సుదర్శనునికి కానుకగా ఇచ్చాడు. ఆశ్రమంలోని తపస్సులందరూ సుదర్శనుడిని దీవించారు. ఇది ఇలా ఉండగా కాశీరాజు శశికళకు స్వయంవరం ప్రకటించాడు. సుబాహుడు ప్రకటించిన స్వయంవరానికి దేశ దేశాల రాజులు వచ్చారు. శశికళ తల్లి వద్దకు వెళ్ళి తాను సుదర్శనుడిని ప్రేమించానని, అతడిని తప్ప ఇతరులను వివాహం చేసుకోనని చెప్పింది. ఆమె తండ్రి అది విని, ఎందరో రాకుమారులు ఉండగా ఋష్య ఆశ్రమంలో తలదాచుకుంటున్నవాడా అని అన్నాడు. అప్పుడు శశికళ తనకు కలలో జగన్మాత చెప్పిన విషయం చెప్పింది. ఒక బ్రాహ్మణుడి ద్వారా సుదర్శనునికి తన మనస్సులోని విషయం చెప్పి పంపింది. నిన్ను తప్ప ఇతరులను నేను వివాహం చేసుకోను.
ఎంత గొప్పవారు వచ్చినా సరే వారి వైపు కన్నెత్తి కూడా చూడను. ఒకవేళ నీవు రాకపోతే ప్రాణత్యాగం చేస్తాను అని సందేశం పంపింది. ఆ సందేశం చూసిన సుదర్శనుడు వెంటనే రథం ఎక్కి బయలుదేరాడు. అది చూసి మనోరమ అడ్డు వచ్చింది. వద్దు నాయనా, నువ్వు ఆ స్వయంవరం వెళ్ళవద్దు. యుధాజిత్తు సామాన్యుడు కాదు, దారిలో ప్రమాదం ఉంటుంది అని హెచ్చరించింది. అప్పుడు సుదర్శనుడు, అమ్మా భయపడకు, నిజంగా మృత్యువు రాసిపెట్టి ఉంటే ఎక్కడ ఉన్నా తప్పదు. ఆ పరమేశ్వరి దయతో వెళుతున్నాను, దీవించి పంపు అన్నాడు. అప్పుడు మనోరమ్మ, ఆ తల్లి జగన్మాత ముందుండి నిన్ను కాపాడుతుంది అని దీవించింది. తల్లికి నమస్కరించి ముందుకు వెళ్ళాడు. అలా కాశీ నగరానికి వచ్చిన సుదర్శనుడిని సుబాహుడు సాదరంగా ఆహ్వానించాడు. అక్కడ సుదర్శనుడిని చూసి యుధాజిత్తు అతన్ని అంతం చేయడానికి ప్రయత్నాలు చేయసాగాడు. వచ్చిన రాజకుమారులు కూడా సుదర్శనుని చూసి శశికళ వివాహం ఇతడిని చేసుకుంటుందేమో అనుకున్నారు. ఊరు పేరు ముక్కు ముఖం తెలియనివాడు, మునిపల్లెలలో ఉండేవాడు, రాజ్యం లేనివాడు ఈ స్వయంవరానికి ఎందుకు వచ్చాడు అన్నారు. బలం కలవాడిదే ఈ పెళ్లి కుమార్తె అన్నారు. ఈ స్వయంవరం వల్ల యుద్ధం వచ్చేలా ఉంది అన్నారు. అప్పుడు సుబాహుడు, నా కుమార్తె శశికళ సుదర్శనుని తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పింది, అంతా దైవ నిర్ణయం అన్నాడు. అప్పుడు రాజులందరూ సుదర్శనుడిని పిలిచి, రాజులందరూ సైన్యాలతో వచ్చారు. నీ తమ్ముడు శత్రుజిత్తు, అతని తాత యుధాజిత్తు కూడా నిన్ను చంపాలి అనుకుంటున్నారు. నీవు ఒంటరివాడివి, ఒకసారి ఆలోచించుకో అన్నారు. అప్పుడు సుదర్శనుడు, మహారాజులారా, మీకు కృతజ్ఞతలు. ఇప్పుడు ఏం చేసి ఏం లాభం? అంతా ఆ పరమేశ్వరి దయ. కర్మఫలాలను గురించి ఆలోచించటం వల్ల లాభం లేదు. ఏం జరిగినా ఆ తల్లి దయతోనే జరుగుతుంది అని అన్నాడు. కాశీరాజు ఈ పరిమాణాలకు భయపడి ఆ రోజు అర్ధరాత్రి ఎవ్వరికీ తెలియకుండా సుదర్శనుడికి శశికళకు వివాహం చేసి పంపేశాడు. ఈ విషయం తెలుసుకున్న రాజులందరూ త్రోవలో అడ్డుపడ్డారు. అందరి రాజుల సైన్యాలు ఎదురుగా నిలబడి ఉన్నాయి. ఆ సైన్యాన్ని చూసిన సుదర్శనుడు క్లీం అంటూ మంత్రం జపించాడు. అప్పుడు అక్కడ సింహవాహనాన్ని అధిరోహించి పరమేశ్వరి ప్రత్యక్షమైంది. సుదర్శనుడు పరమేశ్వరికి నమస్కరించాడు. సింహగర్జనకు శత్రురాజుల ఏనుగులు వారి సైన్యాన్నే తొక్కుకుంటూ పారిపోయాయి. ఆ పరమేశ్వరి అనేక రూపాల్లో రాజులతో యుద్ధం చేస్తూ ఉంది. శత్రుజిత్తు, యుధాజిత్తు కూడా ఆ యుద్ధంలో మరణించారు. కాశీరాజు సుబాహుడు ఆ తల్లి పరమేశ్వరిని ప్రార్థించాడు.
తనను ప్రార్థించిన సుబాహుడిని వరం కోరుకోమని చెప్పింది. సుబాహుడు, అమ్మా, నీవు కాశీరాజ్యంలో నివసించవలసిందిగా కోరాడు. అందుకు జగన్మాత ఒప్పుకుంది. జగన్మాత సుదర్శనుడితో, అయోధ్యకు వెళ్ళి సింహాసనం ఎక్కు, తగిన విధంగా పరిపాలించు, పూజాది కార్యక్రమాలు నిష్ఠతో చెయ్యి, పైనుండి నేను నిన్ను సంరక్షిస్తూ ఉంటాను అని చెప్పింది. సుదర్శనుడు తల్లితో భార్యతో అయోధ్య చేరుకున్నాడు. సవతి తల్లి లీలావతి వద్దకు వెళ్ళి ఆమెకు నమస్కరించాడు. బిడ్డను కోల్పోయి ఆమె దుఃఖిస్తూ ఉంది. చిన్నప్పుడే తండ్రిని తాతను కోల్పోయి కూడా మేము దుఃఖించలేదు. నీ కుమారుడిని నేను చంపలేదు. ఆ జగన్మాత చేతిలో దుష్టులందరూ మరణించారు. నేను కూడా నీ కుమారుడిని అనుకో అన్నాడు. అప్పుడు లీలావతి సిగ్గుపడుతూ, నా తండ్రి వల్ల నా కుమారుడు అలా మారాడు, ఇక నుండి నీవే నా కుమారుడివి అని అన్నది. తరువాత సుదర్శనుడు బంగారు సింహాసనం చేయించి దానిమీద జగదాంబను ప్రతిష్ఠించి రోజూ పూజిస్తూ ఉన్నాడు. తరువాత పట్టాభిషేకం చేసుకొని మహారాజుగా ప్రజలను కన్న బిడ్డలుగా పరిపాలిస్తూ చాలా కాలం రాజ్యపాలన చేశాడు.